బీద ప్రజలను ఉద్దేశించి పండుగ కొత్త సంవత్సరం రోజున, ఉగాది రోజున మరి సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం ప్రారంభించారు. అందులో భాగంగా ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మరి కంట్రోల్ షాప్ వద్ద, చౌకదార్ దుకాణం వద్ద మరి సన్న బియ్యాన్ని బీద ప్రజలకు, ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్ ఎవరు ఉన్నారో వారందరికీ ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున, అంటే ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి, ఐదుగురు ఉంటే ఐదారుల ముప్పై ముప్పై కిలోల చొప్పున మరి ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి ప్రజలు కూడా భ- భగవంతుని ఆశీర్వాదంతో ప్రభుత్వానికి మీ అందరూ అండగా ఉండాలి. రాబోయే దినాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ, ఇది ఎందుకంటే ముఖ్యంగా అక్కలు చెల్లెళ్ళు అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ, షబ్బీర్ అలీ గారి నాయకత్వం.